ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. ఓం శ్రీ జగన్నాథాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. విశాఖ మహానగరంలో టౌన్ కొత్త రోడ్డు మెయిన్ రోడ్లో వేంచేస్తున్నటువంటి శ్రీ జగన్నాథ స్వామి వారి దేవాలయం ఈ నగరంలోనే అత్యంత పురాతనమైనటువంటి రెండు వందల సంవత్సరముల చరిత్ర కలిగినటువంటి అతి ప్రాచీన దేవాలయంగా ప్రసిద్ధిగాంచి రథయాత్ర మహోత్సవంలో పూరీ క్షేత్రం తర్వాత అత్యంత వైభవపేతంగా మన నగరంలో జరుగుతూ వస్తున్నాయి. ఈ రథయాత్ర మహోత్సవంలో భాగంగా ఈ రోజున స్వామివారి కృష్ణాలంకారంలో దర్శనమిస్తున్నారు. వేదాలను రక్షించడం కోసం మత్స్యరూపుడై దేవతలకు అమృతం పంచి రాక్షస సంహారం చేసి దేవతలను కాపాడటం కోసం క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు కూర్మరూపుడై హిరణ్యాక్షుని వధించి భూదేవిని రక్షించడం కోసం వరాహ రూపుడై తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కాపాడటం కోసం ఎక్కడైనా ఎందులోనైనా నేనున్నాను, అందరిలో నేనున్నానని చెప్పడం కోసం, తన భక్తులను తను కాపాడటం కోసం నిదర్శనంగా చూపించడానికి నరసింహరూపుడై బలిచక్రవర్తిని మట్టుబెట్టి దేవేంద్రుడి యొక్క రాజ్యాన్ని దేవలోకాన్ని కాపాడటం కోసం వామన రూపుడై రాజ్యాలు ఏలుతున్న రాజులందరూ కూడా రాక్షస ప్రవృత్తి కలిగినప్పుడు వారిని సంహరించడానికి పరశురామ రూపుడై అందరికీ ఆదర్శంగా మానవ జీవితంలో మానవుడు ఎటువంటి జీవితాన్ని అనుభవించాలో నిదర్శనంగా ఆదర్శంగా చూపించగలిగినటువంటి వాడు. ధర్మాన్ని రక్షించడం కోసం రావణ సంహారాన్ని కోసమే రాముడి యొక్క అవతారం ఎత్తి రాముడిగాను, కంస సంహారం చేయడం కోసం శ్రీకృష్ణుడిగాను అవతారాలు ఎత్తి స్వామివారు ఈరోజు శ్రీకృష్ణ అవతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా శ్రీకృష్ణుడు యొక్క జననం చెప్పుకుంటూ ఉంటే మనకి పురాణ ఇతిహాసాల్లో చెప్పినప్పుడు ఆయన లీలలుగా చెప్పారు కాబట్టి మనం ఆనందంగా వింటూ ఉంటాం, చేస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి ఆలోచిస్తే అమ్మో శ్రీకృష్ణుడు కూడా జననం మామూలుగా లేదు, ఎన్నో బాధలు అనుభవించినట్టుగానే మనుషులు ఎలాగైతే భూమి మీద బాధలు అనుభవించారో అంత బాధలు అనుభవించినట్టుగానే మనం గమనించవచ్చు.
అయితే శ్రీహరి ఎన్నో లీలలు ఆయన శ్రీకృష్ణుడికి, ఆ లీలలన్నీ భాగవతంలో మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే, చెప్పుకుంటూ పోతే చాలా ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ మనం క్లుప్తంగా ఈరోజు చెప్పుకుంటున్నాం. కంస సంహారం కోసం అవతార రూపుడైనటువంటి శ్రీకృష్ణుడు వసుదేవుడు దేవకులకి జన్మించినవాడు. ఆకాశవాణి నుండి వినబడినటువంటి మాటల ద్వారా ఎనిమిదో సంతానం అయినటువంటి వాడు కంసుని వధిస్తాడు అని చెప్పి అంతమంది సంతానాన్ని వధించడానికి పూనుకున్నప్పుడు వసుదేవుడు ప్రార్థన విని, ఎనిమిదో వాడు కదా, నీకెందుకు ఈ బెంగ, నేను పుట్టిన వాళ్ళందరినీ నీకు అప్పగిస్తానని చెప్పినప్పుడు ఆయన నిజాయితీని మెచ్చుకుని మొదటి నుంచి విడిచిపెడతాడు. ఎనిమిదో గర్భం దాల్చినప్పటికీ ఆయనకి ఎలాగైనా ఏదో చేయాలన్నటువంటి, చంపేయాలన్నటువంటి ఇది ఉత్సాహంతో కంసుడు ఉన్నప్పుడు శ్రీహరి తేజస్సుని దేవకి గర్భంలో ప్రవేశపెట్టి రోహిణీ గర్భంలో బలరాముడు, యశోద గర్భంలో కూతురు పుడతారు. అలాగా శ్రీకృష్ణుడి జన్మం అయినప్పటికీ సముద్రాలన్నీ స్వచ్ఛంగా మారిపోయేట, కొలనులన్నీ తుమ్మెదలతో కూడిన తామరలతో నిండిపోయిందట, మేఘాల్లో ఉరుములు ఎంతో అందంగా వినబడుతున్నాయట, నక్షత్రాలు అన్నీ కూడా దిక్కులన్నీ కూడా తెల్లగా ప్రకాశింపబడుతున్నాయట. దేవతలు, బ్రహ్మ, రుద్రులు అందరూ కూడా విష్ణువుని దర్శించడం కోసం వచ్చి ఆ దివ్యమైన తేజస్సుని చూసి చాలా ఆనందపడి ఆశీర్వదనం చేశారట. అంతటి ఆ జననం అయ్యేటప్పటికే లోకాలన్నీ కూడా సుభిక్షంగా మారాయట. ఇలాంటి ఎన్నో లీలలు శ్రీకృష్ణుని గురించి మనం చెప్పుకుంటూ ఉంటే బోళ్ళన్ని చెప్పుకుంటూ పోవాలి. మనం కొంతవరకు ఈ యొక్క కృష్ణావతారం కోసం మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ రోజున క్లుప్తంగా ఈ కథ మనం చెప్పుకోవడం జరిగింది. ఈ కృష్ణావతారంలో ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు కలుగుతాయి. ఆయుర ఆరోగ్యాలతో ధనధాన్య సమృద్ధితో తొలతూగుతారని ఆశీర్వదిస్తూ ఈ రోజున ముఖ్యంగా ఈ మందిరంలో ఇంద్రద్యుమ్న మహారాజుకి ఇచ్చిన వరం కారణంగా ఆయన పేరు చిరస్థాయిగా నిలబడడం కోసం ఇక్కడ ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. రథం మీద ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి పునర్జన్మ ఉండదని ప్రగాఢమైనటువంటి విశ్వాసం భక్తులందరికీ కూడా. అక్కడ ఎవరైతే దర్శనం చేసుకోలేకపోతారో ఈ పది రోజుల్లో ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా రథం మీద దర్శనం చేసుకునేటువంటి పుణ్య ఫలితం కంటే కూడా పది రెట్లు పొందుతారని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసంతో అశేష సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు దర్శనం చేసుకుందుకి. ఇలాంటి ఇలాంటి మహద్భాగ్యాన్ని అందరూ కూడా అవకాశం కల్పించుకుని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా ప్రార్థిస్తాం. ఓం నమో భగవతే.